Polavaram project నిర్వాసితులైన చింతూరు మండల గిరిజనేతరులకు R&R కాలనీల నిర్మాణానికి తాడ్వాయి వద్ద సేకరించి సిద్ధంగా ఉన్న భూములను చూపించేందుకు ఈ నెల 23న 2 బస్సులను ఏర్పాటు చేస్తున్నట్లు ఐటీడీఏ పీఓ అప్పారావు భరత్ ఒక ప్రకటనలో పేర్కొన్నారు. చింతూరు మండల కేంద్ర నిర్వాసితులకు ఒక బస్సు, అలాగే ఏజీ కోడేరు, ఉలుమూరు, మల్లెతోట, చూటూరు గ్రామస్తులకు కలిపి మరొక బస్సు ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. నిర్వాసితుల వెంట స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు, సంబంధిత రెవెన్యూ సిబ్బంది ఉంటారన్నారు. తాడవాయి గ్రామాన్ని సందర్శించిన అనంతరం నిర్వాసితులు తమ అభిప్రాయాలను సాధ్యమైనంత త్వరగా వెల్లడిస్తే తదుపరి ప్రతిపాదనలకు జిల్లా కలెక్టర్కి పంపడం జరుగుతుందని పీఓ తెలిపారు. అలాగే వీఆర్పురం, కూనవరం మండలాల్లోని గిరిజనేతర నిర్వాసితులు తాడ్వాయి గ్రామాన్ని సందర్శించేందుకు మరో 2 రోజుల్లో బస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుందని ఐటీడీఏ పీఓ తన ప్రకటనలో వెల్లడించారు.
V24 Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.